Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఐఆర్ మరియు పిఆర్సీలపై నీళ్లు చల్లిన ప్రభుత్వంపై ఘాటైన విమర్శలు చేసిన ఏపీ ఉద్యోగ సంఘం. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగుల పిఆర్సీ మరియు ఐఆర్లపై ఘాటు విమర్శలు చేసిన ఉపాధ్యాయ సంఘం. ఇంకా పూర్తి వివరాలకు వచ్చినట్లయితే, ఉద్యోగ ఉపాధ్యాయ ఆశలపై నీళ్లు జల్లిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, యూటీఎఫ్ ఘాటు విమర్శలు. విద్యారంగ సమస్యలు, ఉద్యోగుల ఆర్థిక సమస్యలపై విజయవాడ మాకినేని బసవ పున్నయ్య విజ్ఞాన కేంద్రంలో యూటీఎఫ్ సెమినార్ నిర్వహించింది. ఈ సెమినార్ యొక్క ముఖ్య సారాంశాన్ని పరిశీలించినట్లయితే, పాలకుల వైఖరి కారణంగా గడిచిన ఐదేళ్ల కాలంలో విద్యారంగ సమస్యలతో పాటు ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల సమస్యలు కూడా అపరిష్కృతంగా మిగిలిపోయాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సమస్యలకు ఒక పరిష్కారం దొరుకుతుందని ఆశించినా కూడా ఒక్క అడుగు కూడా ముందుకు పడటం లేదు. అందరిలో ఒక నిరుత్సాహపూరితమైన వాతావరణం నెలకొంది. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ ప్రయోజనాలు సైతం ప్రభుత్వాల నిరాదరణకు గురవుతున్నాయి. ప్రతి నెల జీతం చెల్లించడమే తమ బాధ్యత అన్నట్లు ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఉద్యోగులకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు సకాలంలో అందటం లేదు. అడపాదడపా ఉద్యోగుల బకాయిలు కొన్ని విడుదల చేసినా కూడా వేల కోట్లలో బకాయిలు పేరుకోపోయాయి. గత ప్రభుత్వ కాలంలో పేరుకున్న ఇరవై వేల కోట్ల బకాయిలు ఇప్పుడు ముప్పై వేల కోట్లకు చేరుకున్నాయి. ఈ బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. వేతన సవరణకు సంబంధించి పన్నెండవ పీఆర్సీ కమిషనర్ రాజీనామా చేసి ఇప్పటికీ తొమ్మిది నెలలు గడిచినా కూడా ఇప్పటి వరకు వేరొకరిని ఆ స్థానంలో నియమించలేదు. పీఆర్సీ కమిషనర్ను ఎప్పుడు నియమిస్తారో, ఉద్యోగులకు పీఆర్సీ ఎప్పుడు అమలు చేస్తారో కూడా తెలియ తెలియని పరిస్థితి ఉంది. గత పీఆర్సీల కంటే ఎక్కువ కాలం ఇప్పుడు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు నష్టపోవలసి వస్తుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క డిఏ అయినా ప్రకటించకపోవడం ఉద్యోగుల పట్ల ప్రభుత్వ వైఖరికి అద్దం పడుతోంది. ఇక ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగుకు ముందు నియామక ప్రక్రియ పూర్తయిన ఉద్యోగులు రాష్ట్రంలో దాదాపు పదకొండు వేల మంది ఉన్నారు. అన్ని రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వ మెమో యాభై ఏడు ప్రకారము నూతన పెన్షన్ విధానం అమలుకు ముందు నియామక ప్రక్రియ పూర్తయిన వారికి పాత పెన్షన్ విధానం అమలు చేస్తే, మన రాష్ట్రంలో కేవలం ముగ్గురు ఐఏఎస్లకు మాత్రమే అమలు చేశారు. మిగిలిన వారి గురించి కనీసం స్పందించడం లేదు. కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ప్రయోజనాలు ప్రభుత్వాలకు పట్టకుండా పోతున్నాయి. కనీసం రిటైర్ అయిన వారిపైన కనికరం లేదు. పెన్షన్ ప్రయోజనాల్లో యాభై శాతం చెల్లించి మిగతా వాటిని నెలల తరబడి వాయిదా వేస్తున్నారు. కోవిడ్ కాలంలో చనిపోయిన ఉద్యోగుల కుటుంబాలకు కారుణ్య నియామకాలు లేవు. ఇటువంటి పరిస్థితుల్లో ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికై ఉద్యమించాలని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ సంకల్పించింది. అందుకు ఉపాధ్యాయ వర్గాన్ని సన్నద్ధం చేసేందుకు రాష్ట్ర స్థాయిలో ఐదు ప్రాంతాల్లో సదస్సులు నిర్వహిస్తున్నది. సమస్యల పరిష్కారానికి మన వంతు కృషి చేయాలని, అందులో మనమంతా భాగస్వాములు కావాలని కోరడం జరిగింది. అయితే.
ఆర్థిక సమస్యలు, ఉద్యోగుల ఆర్థిక సమస్యలు వాళ్ళ డిమాండ్ చూసినట్లయితే ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ కమిషన్ని తక్షణమే పునరుద్ధరించాలి. ఇరవై తొమ్మిది శాతం ఇంటీరియం రిలీఫ్ వెంటనే ప్రకటించాలి. పెండింగ్ డిఎల్ను వెంటనే విడుదల చేయాలి. ఉద్యోగుల బకాయిల చెల్లింపుకై తక్షణమే రూట్ మ్యాప్ ప్రకటించాలి. రిటైర్ అయిన ఉద్యోగులకు బకాయి ఉన్న గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ వెంటనే చెల్లించాలి. సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగుకు ముందు నియామక ప్రక్రియ పూర్తయిన ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ మెమో యాభై ఏడు ప్రకారము పాత పెన్షన్ విధానం అమలు చేయాలి. అదేవిధంగా మరణించిన ఉద్యోగుల వారసులకు కారుణ్య నియామకాలను కల్పించాలి అనేటువంటి వాటితోడైతే యూటీఎఫ్ ఐదు రాష్ట్ర స్థాయిలో ఐదు ఐదు రకాల సదస్సులు అయితే ఏర్పాటు చేసి తమ వైఖరిని ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది.